హాయ్ నమస్తే అండి, అందరూ బాగున్నారా? వచ్చేది ఆషాఢ మాసం, ఆ తర్వాత శ్రావణ మాసం. అడ్వాన్స్గా కొత్త కొత్త మోడల్స్ వస్తున్నాయి. అప్డేట్లు మీకు ఐటమ్ తెలియని ఉద్దేశంతో వీడియోల రూపంలో చక్కగా మీకు ఫెసిలిటీ ఇస్తున్నా. చిన్న రిక్వెస్ట్ అండి, మా వీడియోస్ చూసారు ఓకే, మీ అందరి సపోర్ట్ మాకు కావాలా. మా వీడియోస్ ముందుకెళ్తే ఎంకరేజింగ్, మీ యొక్క సపోర్ట్ వల్ల మాకు ఏమైందంటే యూట్యూబ్లో వీడియోస్ ముందుకు వెళ్ళే కొందికి కస్టమర్లు ఇక్కడ ఎక్కువ మంది వస్తారు, ఐటమ్స్ ఎక్కువగా ఉంటారు, పబ్లిసిటీ ఎక్కువ పెరిగింది, రేటు కూడా మీకు అందుబాటులో ఇస్తారు అండి. ఆషాఢ మాసంకి శ్రావణ మాసంకి బంపర్ ఆఫర్ ఇస్తా. బ్రాండెడ్ క్వాలిటీలు, కొలతలు పెద్ద, మగ్గం వర్క్లు, డిజైనరీ ప్యాటర్న్ ఎక్సలెంట్ ఉంటుందండి. చూస్తే అవ్వ కావాల్సిందే. మార్కెట్ మొత్తం వెయ్యి రూపాయలు పన్నెండు వందలు అమ్ముతున్నారు, కేవలం ఆరు వందల యాభై రూపాయలు. కొత్త క్యాట్లాగ్ అండి. శారీ అంతా డిజైనరీ ప్యాటర్న్, లేటెస్ట్ కలెక్షన్. ఇంకా మార్కెట్లో లాగిన్ అవ్వాలా అంటే కొత్తగా వస్తుంది. ఈ ఆరు కలర్స్ ఆని ముత్యాలేనండి.
అబ్బో.
చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియో చూసాం, ఐటమ్ నచ్చింది, స్క్రీన్ షాట్ తీసుకోండి. సార్ మీ వీడియో చూసాం అని ఇక్కడికి వచ్చి ఏదో చూసా అంటే మళ్ళీ నేను చెప్పలేను, చాలా వీడియోలు పెడుతుంటా. నచ్చినప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి. పది రోజులు లేట్ అయినా పర్లేదు, షాప్కి విజిట్ చేసేటప్పుడు పలానా మోడల్ చూసాం ఈ రేట్లు అంటే ఇది పెట్టేదండి ఒకటి రెండు చీరలు కొనే వాళ్ళకి కాదండి, ఇట్లా కాంబో ప్యాక్ వస్తాయి, ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్గా తెప్పిస్తాం. ఇట్లా కొనే వాళ్ళకి ఇచ్చే రేట్ నేను మీకు మెన్షన్ చేస్తున్నా. ఇప్పుడు హోల్సేల్ అంటే ఏంటి, కొద్దిగా ఎక్కువగా కొనే వాళ్ళకి రేట్లు తగ్గించేస్తాయి. ఎక్కువ అంటే నలభై యాభై చీరలు కాదు, ఆరు ఆరు చీరలు, ఆరు చీరలు, ఎనిమిది చీరలు, మూడు వందలు చీర తగ్గించేటప్పుడు మీకు రిక్వెస్ట్ రేటు తగ్గిస్తున్నా, సూరత్లో ఇచ్చే రేటుకి ఇక్కడ ఇస్తున్నా. కాంబో ప్యాక్గా కొనుక్కోండి. ఇరవై రకాలు మెయిన్ నాలుగు రకాలు కొనుక్కోవాలండి. ప్రతి చీరకి చీర చీర ప్రాఫిట్ వస్తుంది. ఈ ఐటమ్ కొత్తగా వస్తుంది, మొత్తం స్టోన్స్, డిజైనరీ ప్యాటర్న్, బ్లౌజ్ మొత్తం మగ్గం వర్క్, పళ్ళుకి షోల్డర్కి కుచ్చుళ్ళ దగ్గర లేటెస్ట్ కలెక్షన్ అండి. దగ్గ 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 మెరిసిపోతుంది చీర, కేవలం ఆరు వందల యాభై రూపాయలు. ఇది ఆరు చీరల కాంబో ప్యాక్ అండి. భలే ఉందండి శారీ. ఎవరైనా సరే చూస్తే కొనుక్కోవాల్సిందే. ఒక శారీ చూపించి తర్వాత వీడియోలో మీకు చక్కగా చూపిస్తా. చాలా బాగుందండి, మెత్తగా స్మూత్గా ఉండి మంచి షైనింగ్ ఉండి. జిమ్మిచూ sarees అని చెప్పి ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా షైనింగ్, అదే స్టైల్లో జిమ్మిచూ సిల్వర్ బ్యూటీ అని వస్తుందండి. ఇది పెయింట్ కాదండి, మొత్తం మగ్గం work, American diamonds, cut work, కుచ్చుళ్ళు, సూపర్గా ఉందబ్బా. బ్లౌజ్ చూసారా, రెండు చేతులకి కట్ వర్క్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. షోరూమ్స్లో అమ్మే ఐటాన్ని మీకు హోల్సేల్ షాప్లో పరిచయం చేస్తున్నా. పదమూడు వందల రూపాయలు అమ్మే చీరని కేవలం ఆరు వందల యాభై రూపాయలు. ఇది ఒక ఐటమ్ అండి. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిద్దాం మేడం, అది కూడా సూపర్ అంటే సూపర్ ఉంది. మొత్తం మిర్రర్ వర్క్ అండి, డిజైనరీ ప్యాటర్న్, షోరూమ్ టెస్ట్, ఆరు కలర్స్ కాంబో ప్యాక్. పళ్ళకి షోల్డర్కి కుచ్చుళ్ళ దగ్గర ఒక్క రవ్వ కూడా గ్యాప్ లేదండి. Thums Up colour, green colour, magenta colour, Lux green, bottle green, royal blue, dark green, పచ్చి మామిడికాయ కలర్, టమోటా రా, ఎనిమిది రంగులు కాంబో ప్యాక్ అండి. ఇలా తీసుకోవటం వల్ల మీకు రేటు తగ్గించి పడతాయి, సింగిల్ సింగిల్గా కావాలంటే ఈ రేట్లకు రావండి. సింగిల్ వ్యాపారాలు వేరుంటాయి, రిటైల్ షాపుల్లో అమ్ముతారు. ఫుల్ అద్దాలతో నిండిపోయిందండి చీర. ఎలా ఉందండి? చిన్న బ్లౌజ్ కుడితేనే వెయ్యి రూపాయలు తీసుకుంటారు. మగ్గం వరకు అద్దాలు, కట్ వరకు, పల్లో కుచ్చి, డిజైనర్ శారీస్. ఇది మొత్తం దగ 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 మెరిసిపోయే బంగారపు గీతలతో లైన్స్ లాగా ఇచ్చాడు. నేను చెప్పేదానికి నిజంగా శారీ ఇంకా రెండింతలు బాగుందండి. నా మాటల కంటే ఇంకా శారీ అందంగా ఆడవాళ్ళు ఇష్టపడేటట్టుగా చక్కగా లుకింగ్ ఉంది. ఇది మొత్తం సిల్వర్ బ్యూటీ, డైమండ్స్, అద్దాలు, కట్ వర్క్. బా ఏమి ఇచ్చాడండి శారీ. ఎంతండి రేటు? పదమూడు వందల రూపాయల చీరని సగం రేటుకే మీకు బిల్లు రేట్లకి ఇస్తున్నా. ఇక్కడ మీరు ఏ షాప్లైనా కనుక్కోండి, ఒకవేళ ఐటమ్ ఉండదు, ఉంటే గనక పదమూడు వందలు తక్కువ అమ్మరు. నేను ఇచ్చేది సూరత్లో ఇచ్చే రేటు మీకు అందుబాటులో ఇస్తున్నా. దీనిలో కలర్ చార్ట్ కూడా బాగుందండి. ఇందాక ఎనిమిది రంగులు చూపించాం కదా, ఈ ఎనిమిది రంగులు కాంబో ప్యాక్ ఎలా ఉందండి? ఎమరాడ పసుపు నేను చూపించిన శారీ అన్ని అద్దాలేనండి, డైమండ్స్, అద్దాలు. అబ్బా డిజైనర్. చిన్న పిల్లలు సార్, మా పిల్లలు ఉన్నారంటే ట్వంటీ ఇయర్స్ ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళకు కూడా అందంగా ఉంటాయి. ఇవి ఏజ్తో సంబంధం లేదు మేడం, ఇది షోరూమ్ టెస్ట్. ఇప్పుడంతా ఇన్స్టాగ్రాము, ఆన్లైన్, యూట్యూబ్లు మొత్తం అసలు అందరూ అమ్ముతున్నారండి. ఆ యూట్యూబ్లో ఎవరైతే పెడుతున్నారో ఫ్రీ షిఫ్టింగ్ అందరూ మా దగ్గరకు వస్తారు. సార్ అదో బ్యాగ్ అదో బ్యాగ్ ఒక నలభై వేలు ముప్పై వేలు ఇరవై వేలు చక్కగా కొనుక్కొని వెళ్తారు. వాళ్ళు ఏం చీర మూడు వందలు వేసి ఫ్రీ షిఫ్టింగ్ అని చెప్పి అమ్ముతున్నారు. ఈ ఐటమ్ అండి ఇది. ఈ ఐటమ్ ఎనిమిది రంగుల క్యాట్లాగు, సూపర్ ఐటమ్ ఇది. ఆ రాయల్ బ్లూ కానీ, మెజంతా కానీ, టమోటా కానీ, bottle green, ash colour, black colour, బా సూపర్గా ఉన్నాయి మేడం. వీడియోలోకి వెళ్ళిపోతాం.